మన విజయవాడ ప్రైమ్ ఏరియాలో రీసేల్ ప్రాపర్టీ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. 140 గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్ కి రెడీగా ఉందండి. 70 గజాల్లో హౌస్ ఉందండి. ఇంకో 70 గజాల్లో ఓపెన్ ప్లాట్ అయితే ఉందండి. మొత్తం 140 గజాల్లో ఉన్న ఈ ప్రాపర్టీని సేల్ కి అయితే రెడీగా పెట్టారండి. ఈ ప్రాపర్టీ అయితే మనకి వెస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. 33 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ఈ ప్రాపర్టీ ఉందండి. 21-60 ప్లాట్ మెజర్మెంట్స్ తో ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 house గాను పైన పెంట్ హౌస్ తో కూడా ఈ ప్రాపర్టీని సేల్ చేద్దాం అనుకుంటున్నారండి. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే విజయవాడ రైల్వే స్టేషన్ అయితే 6.5 కిలోమీటర్స్ అండి. అదే బస్ స్టాండ్ అయితే 6.3 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 140 గజాల్లో వెస్ట్ ఫేసింగ్ లో ప్లేస్ అయి ఉన్న ఈ రీసేల్ ప్రాపర్టీని 90 లాక్స్ కి అయితే కోట్ చేస్తున్నారండి. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ఈ ప్రాపర్టీని తీసుకుందాం అనుకున్న వారికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. నేషనలైజ్డ్ బ్యాంక్ లో కూడా ఈ ప్రాపర్టీకి లోన్స్ అయితే వస్తున్నాయి. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ మధురా నగర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉందండి. విజయవాడ మధురా నగర్ ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. మన పేజ్ లో పోస్ట్ చేసిన ప్రాపర్టీ ఫుల్ వీడియోస్ ని చూడాలనుకుంటే బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని యూజ్ చేసుకుని మీరైతే ప్రాపర్టీ వీడియోస్ ని ఫుల్ లెంత్ లో చూడొచ్చండి. Thank you guys.